ఆలూ కర్రీని తిని తిని బోర్ కొడుతుందా? ఇక మీదట బోర్ కొట్టే ఛాన్సే లేదు. ఎప్పుడు రొటీన్గా చేసుకునే విధంగా కాకుండా ఒకసారి రొటీన్కి భిన్నంగా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మీరే చెప్తారు ఎంత బాగుంటుందో. ఒక మాట, మీలో చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకంటే ఆలస్యం చేయకుండా ఈ ఆలూ కర్రీ తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సోంపును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని కాగనివ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. వేరే పోపులేమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా. ఇందులోకి 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, అలాగే 3 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా వేయించుకోవాలి. వీటితో పాటుగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ కర్రీ రైస్, రోటీ, ఫుల్కా, చపాతీ, బిర్యానీ దేంట్లోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల వరకు కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఈ కారం మసాలాలు వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఈ పుట్నాల పొడి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ చక్కగా సపరేట్ అవుతుంది కదా, అంటే పుట్నాల పొడి చక్కగా వేగినట్లు. ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలూని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఒక 2 నిమిషాల పాటు కుక్ చేయాలి. ఇలా చేయడం వలన ఈ కారం మసాలాలన్నీ కూడా ఆలూకి చక్కగా పడతాయి. ఈ కర్రీ కోసం ఆలూని మనం ముందుగా ఉడికించి పెట్టుకుంటే ఈ కర్రీ మొత్తం 10 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కర్రీ ఆల్మోస్ట్ ఆల్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకుని కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీని చూస్తుంటేనే నోరూరుతుంది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.